హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Thatislakshmiintelugu. ఈరోజు మంచి fishfry అయితే చూపిస్తున్నాను. హోల్ ఫిష్తో చేశానమాట. చాలా టేస్టీ అండ్ సింపుల్ అండ్ ఈజీగా. సో చూపించేస్తాను, let's start. Hello everyone, ఈరోజు మన ఛానల్లో ఒకటే వీడియోలో చక్కగా చేపల పులుసు అలాగే చేపల ఫ్రై కూడా చూపిస్తున్నాను. అంటే ఒక్కొక్కసారి చేపల పులుసు ఒక వీడియో, అలాగే చేపల ఫ్రై ఒక వీడియో అలా చూస్తూ ఉంటాం కదా. సో తెలియని వాళ్ళు తెలిసినా సరే ఒక్కోసారి ఇంట్రెస్ట్గా చూస్తూ ఉంటారు కదా. సో అలాంటి వాళ్ళకి ఈ ఒక్క వీడియోలో రెండు కూడా చూపించేస్తాను. చేపల పులుసు కూడా చాలా గ్రేవీగా బాగా చేస్తానన్నమాట. సో ముందుగా అయితే ఇక్కడ చేపల ఫ్రై కోసం ఎలా మ్యారినేట్ చేస్తున్నానో అదైతే చూపిస్తున్నాను. సో వాచ్ చేసేవాళ్ళు స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు వాచ్ చేయండి ప్లీజ్. సో ముందుగా అయితే చేపల్ని మంచిగా క్లీన్ చేసుకున్న తర్వాత ఇలా పెద్ద చేపలు అయితే మనం తీసుకుంటే చేప పలంగా దాన్ని కొంచెం ఘాట్లు పెట్టుకొని దీంట్లో కారం, ఉప్పు, కొంచెం కారం ఎక్కువే వేసుకోవాలి. అలాగే కొంచెం ఫిష్ మసాలా, అలాగే సాల్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే కొంచెం ధనియా పౌడర్, ఇంకా కొంచెం కార్న్ఫ్లోర్ అనేది వేసుకున్నాను. ఇది ఆప్షనల్, కొంతమంది ఇష్టపడితే వేసుకోవచ్చు, కొంచెం ఏం లేదు. ఫిష్ ఫ్రైకి కొంచెం బాగా క్రంచీగా వస్తుందన్నమాట ఇది వేసుకోవడం వల్ల. అలాగే కొద్దిగా టర్మరిక్ పౌడర్, అలాగే కొంచెం ఆయిల్ వేసుకొని మిక్స్ చేసుకోవాలి. సో ఇది నేను ఇక్కడ షాలో ఫ్రై చేస్తున్నాను. మొత్తం ఫుల్ ఆయిల్లో డీప్ ఫ్రై చేయట్లేదు. అంటే ఒక్కొక్కరు ఒక్కో టేస్ట్ ఇష్టపడతారు. ఫుల్ ఆయిల్లో వేసి డీప్ ఫ్రై చేసినా సరే కొంతమందికి అలా ఇష్టం. ఇక్కడ మా ఇంట్లో అయితే షాలో ఫ్రై అన్నది బాగా ఇష్టంగా తింటారు. ఇలా చేయడం వల్ల ఏంటంటే క్రిస్పీగా లోపలంతా సాఫ్ట్గా ఉంటుంది. సో ఒకసారి ట్రై చేయండి. ఇలా మంచిగా మ్యారినేట్ చేసి అట్లీస్ట్ దీన్ని ఒక 20 మినిట్స్ అయినా రెస్ట్ ఇవ్వాలి. దీన్ని మూత పెట్టి పక్కన పెట్టేసుకోవాలి. అలాగే ఈ ఫిష్ ఫ్రైకి కలిపినప్పుడే చేపల పులుసు కోసం ముక్కలు కూడా కొద్దిగా ఉప్పు కారం అన్నది పట్టించేస్తాను. అయితే కొంచెం నిమ్మరసం వేసుకొని కొద్దిగా వాష్ చేసుకుంటే చక్కగా చేపలు నీచు వాసన లేకుండా పులుసులో బాగుంటుందన్నమాట. అందుకని ఒకసారి వెళ్ళి కడిగేసి వచ్చిన తర్వాత దీంట్లో కొంచెం ముక్కలకి సరిపడా కారం, కొద్దిగా పసుపు, అలాగే కొంచెం సాల్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ముక్కలకు కూడా మ్యారినేట్ చేసేసి కాసేపు వదిలేస్తామన్నమాట. ఇంకా ఇవి కుకింగ్కి రెడీ అయిపోయినాయి అనమాట. సో ఇప్పుడైతే కుకింగ్ అన్నది స్టార్ట్ చేసేస్తాను. fishfry కొంచెం లేట్గా చేస్తాను, ఈలోగా అవి మ్యారినేట్ అవుతాయి కాబట్టి. ముందుగా పులుసు కోసం ఏంటంటే ఒక పచ్చిమిర్చి, ఒక టొమాటో, అలాగే ఆనియన్లో ఒక హాఫ్ పార్ట్ మిక్సీ పట్టుకున్నాను. కొంచెం పేస్ట్ అన్నది గ్రేవీ లాగా ఉంటుంది స్ట్రక్చర్ అన్నది. సో ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టుకొని దాంట్లో కొంచెం ఆయిల్ అనేది వేసుకొని హీట్ అయిన తర్వాత పులుసు ఐటమ్స్ ఏవైనా సరే కొద్దిగా మెంతులు వేసుకుంటే ఇంకా టేస్ట్ అనేది ఎన్హాన్స్ అవుతుంది. సో కొంచెం మెంతులు వేసుకొని అవి కాస్త ఫ్రై అయిన తర్వాత ముందుగా మనం కట్ చేసుకున్న పచ్చిమిర్చి అలాగే ఉల్లిపాయ కూడా వేసుకొని కొంచెం దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కాస్త మగ్గిన తర్వాత ముందు ఇంకొక టమాటా కూడా కట్ చేసుకొని ఇందులోనే కలుపుకొని చక్కగా మూత పెట్టి బాగా సాఫ్ట్గా అయ్యే వరకు మగ్గించుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న ఈ ముక్కలకైతే ఒక 2 ఆనియన్స్, అలాగే 2 టొమాటోస్, అలాగే ఒక 4 పచ్చిమిర్చి తీసుకున్నాను అంతే. సో చూసారా, మూత పెట్టి మగ్గించిన తర్వాత ఇలా సాఫ్ట్ అవుతుంది. ఈ టైంలో కాస్త కొంచెం అల్లం వెల్లుల్లి, అలాగే మనం ముందుగా మిక్సీ పట్టుకున్నాం కదా ఆనియన్ అలాగే టొమాటో పేస్ట్, అది కూడా వేసేసుకోవాలి. తర్వాత దీనికి టేస్ట్కి తగ్గట్టుగా కొద్దిగా ఉప్పు, కారం, అలాగే కొంచెం పసుపు, అలాగే కొంచెం ధనియాల పొడి వేసుకోవాలి. చేపల పులుసులో ధనియాల పొడి అన్నది చాలా బాగుంటుంది. సో తప్పకుండా మిస్ అవ్వకుండా వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఇవన్నీ కూడా మంచిగా పచ్చివాసన లేకుండా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు కూడా మంచిగా మూత పెట్టి మగ్గించుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా ఆయిల్ అయితే సపరేట్ అయితే చక్కగా మనం ముందుగా వేసుకున్న టొమాటో ప్యూరీ, అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా కూడా పచ్చివాసన లేకుండా మంచిగా మగ్గినట్టు. సో ఈ టైంలో ముందుగా మనం కలిపి పెట్టుకున్న ఈ చేప ముక్కలను కూడా వేసుకొని కాస్త కరివేపాకు వేసుకొని మూత పెట్టండి. యాక్చువల్గా కరివేపాకు యూజ్ చేయరు ఫిష్లో, కానీ వేసుకుంటే చేపలకి ఆ స్మెల్ పట్టి చాలా మంచి అరోమా వస్తుంది అనమాట. ఈ లోపల అవి కాస్త మగ్గే లోపల ఈ ఆయిల్లో ముందుగా మనం చింతపండు కొద్దిగా తీసుకుంటే చాలండి. నేను ఇక్కడ నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అనేది తీసుకొని కొద్దిగా దీన్ని కలుపుకొని గుజ్జు తీసుకోవాలి. సో ఇక్కడ నేను చాలా దగ్గరగా చేస్తాను గ్రేవీ అనేది. కొంతమంది కొంచెం పలుచగా ఉంటే ఇష్టంగా తింటారు, కొంతమంది కొంచెం చిక్కగా ఉండాలి. సో నేను ఇక్కడ పులుసుని కొంచెం గ్రేవీ లాగా చేస్తాను. సో ఈ టైంలో పులుసు వేసిన తర్వాత కొంచెం ముక్కలు అనేది కొంచెం పాడవకుండా నిదానంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని మూత పెట్టి ఉడకనివ్వాలి ఒక 7-8 మినిట్స్. సో ఫిష్ అనేది చాలా ఫాస్ట్గానే కుక్ అయిపోతుంది.
సో ఇంకా ఇక్కడ టైం వేస్ట్ కాకుండా ఈ పులుసుని అయితే పక్కన వేరే స్టవ్ పైన పెట్టేసి ఈ దీనిపైన ఐరన్ తవా అన్నది పెట్టానమాట. నేను ముందుగానే చెప్పాను కదా ఇక్కడ నేను షాలో ఫ్రై చేస్తున్నానని. షాలో ఫ్రైకి అయితే ఎక్కువ ఆయిల్ పట్టదు. సో కాబట్టి ఐరన్ తవా అయితే చక్కగా కొద్దిగా ఆయిల్ వేసుకొని అది హీట్ అయిన తర్వాత ముందుగా మనం కలిపి పెట్టుకున్న ఈ చేప ముక్కల్ని అందులో వేసి చక్కగా ఫ్రై చేసుకోవచ్చు. అయితే ఫ్రై అయితే కొద్దిగా ఎక్కువసేపు పడుతుంది, ఎందుకంటే హై ఫ్లేమ్లో పెట్టకూడదు, మీడియం ఫ్లేమ్లో ఒక 6 or 7 minutes మూత పెట్టి అలా వదిలేయాలి, కదపకూడదు. సో ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. అదే డీప్ ఫ్రై చేయాలి అంటే కడాయిలో ఈ చేప ముక్కలు మునిగేంత వరకు కూడా ఆయిల్ వేసుకొని ఇంకా దాంట్లో చేప ముక్కలు వేసేయటమే. సో అది కూడా ఈజీయే, బట్ అంత ఆయిల్తో మాకు ఇష్టం ఉండదు. సో ఈ విధంగా ఇష్టం కాబట్టి మేము ఇలా చేస్తాము. ఐరన్ తవా మీద ఎవరైనా చేయకపోతే ఒకసారి చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, చాలా బాగా వస్తుంది కూడా. సో పక్కన చేపల పులుసు కూడా రెడీ అయిపోయింది. ఇంకా నెక్స్ట్ దీంట్లో కొత్తిమీర వేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ఇంకా ఇప్పుడు చక్కగా ఇలా ఒక 6-7 నిమిషాల తర్వాత చూస్తే చూసారా ఎంత కలర్ఫుల్గా బాగా ఏగింది కదా. దాన్ని ఇంకో సైడ్ టర్న్ చేసుకొని సేమ్ మళ్ళీ మూత పెట్టుకొని ఒక 6 మినిట్స్ తర్వాత చూస్తే చక్కగా ఫ్రై అయిపోతుంది. దీన్ని చక్కగా తీసి ఇంకా మన ఇష్టానికి తగ్గట్టుగా డెకరేషన్ చేసుకొని తినేయడమే. సో డెకరేషన్ ఇష్టం లేకపోతే నార్మల్గా కూడా తినేయచ్చు. ఎంతైనా ఫిష్ ఫ్రైలో లెమను అండ్ ఆనియన్ ఉంటే ఆ టేస్ట్ అమోఘం, ఇంకా బాగుంటుందన్నమాట. ఇంకా ఇక్కడ ముందుగా వైట్ రైస్ అలాగే చేపల పులుసు వేసి అందరికీ వడ్డించేస్తున్నాను. నేనైతే చేపల ఫ్రై అయితే తిన్నాను. సో టేస్ట్ అయితే వేరే లెవెల్లో ఉంది. సో ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ని ఆన్ చేయడం వల్ల నేను ఎప్పుడు ఏ వీడియో పెట్టినా వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అలాగే వ్లాగ్స్ అలాంటివన్నీ కూడా షేర్ చేస్తూ ఉంటాను. అలాగే మన షార్ట్స్ను కూడా ఫాలో అవ్వండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching. Bye bye.